హాయ్ ఆల్, మంది ఆన్లైన్ ఒక్కటే కాదండి, ఆఫ్లైన్లోనే పెద్ద హోల్సేల్ షాపు. చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళందరూ మా దగ్గరకు వచ్చి కొంటారు. సో ఆఫ్లైన్లో కస్టమర్స్ ఇట్లా వస్తారు. మీకు కనుక ఆన్లైన్ కస్టమర్లు ఉన్న రిప్లై ఇవ్వకపోతే కొంచెం మీరు కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. మేము ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాం, టైంకి అందుబాటులో ఉంటాము. ఇప్పుడు ఓపెన్ చేసే స్టాక్ అయితే మీకు ఆల్రెడీ అర్థమైంటుంది, పక్కనే ఫోటోలు ఉన్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సారీస్. ఇదైతే దగ్గర దగ్గర 1 వీక్ ప్లస్ నుంచే మనకు చాలా కస్టమర్లు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఈ స్టాక్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. డైలీ 40-50 ఎంక్వైరీస్ వస్తుంటాయి కాల్స్లో. అందులో 20 ఆర్డర్స్ ఇవి అయితే రెడీగా ఉన్నాయి. ఒక 3-4 మెంబర్స్ అడ్వాన్స్ అయితే పే చేసి ఉన్నాడు. సో ఈ వాళ్ళ కోసమే కావాలని ఇది లైవ్లోనే ఓపెన్ చేస్తున్నాం, అంటే వీడియోలో ఓపెన్ చేస్తున్నాం. ఎన్ని చీరలు వచ్చాయి, ఏ కలర్ చార్ట్ వచ్చింది, సింగిల్ కలర్ చార్ట్స్ వచ్చినాయి. చాలామంది సింగిల్ కలర్ అడిగాడు, పింక్ అడిగాడు, వైట్ అడిగాడు. అవైతే ఎక్స్ట్రా చెప్పాము. మళ్ళీ ఏమొచ్చాయో ఇప్పుడైతే చూద్దాము. నా నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఆర్డర్ చేసుకుంటే ఒకవేళ మీరు సెలెక్ట్ చేసుకుని ఒక 1.5 డేలో రెస్పాండ్ అయిపోతే మేమైతే మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మేస్తాము. సో మీరు కనుక కావాలనుకుంటే మాకు రెస్పాండ్ అయితే అయ్యండి. చాలామంది అయితే ఇట్లా తీసి పెడతారు, ఒక 1 or 2 డేస్లో పేమెంట్ చేస్తా అని చెప్పి ఒకరు ఇద్దరు పేమెంట్ చేయలేదు. మేము అవి మళ్ళీ వేరే ఆఫ్లైన్ కస్టమర్స్ అడిగారు. మా ప్రాబ్లం ఏంటంటే మేము ఎవరైనా సెలెక్ట్ చేసుకుని మేము ఇక్కడ కౌంటర్ ముందే పెట్టేస్తాము. కౌంటర్ ముందు అంటే వచ్చిన ఆఫ్లైన్ కస్టమర్స్ అందరూ చూసి ఇది మాకు ఇవ్వండి, ఇది మాకు ఇవ్వండి, ఇది మాకు ఇవ్వండి అని చెప్పి కొంచెం చిన్న గోల చేస్తారు, మాకైతే ఇయ్యరా వేరే వాళ్ళకి ఇస్తారా అని చెప్పి. సో మా చిన్న రిక్వెస్ట్ అండి మా నుంచి, మీకు కనుక నచ్చితే ఎమ్మటే ఆర్డర్ చేసేసుకోండి. పక్కన పెడితే ఒకవేళ 1 డే లోపల ఆర్డర్ చేసేసుకోండి. 1 డే కనుక లేట్ అయితే ఇక్కడ ఆఫ్లైన్ కస్టమర్స్ మాకు ఇక్కడ గోల చేస్తారు, ఇది కావాలి అది కావాలి అని చెప్పి. ఇప్పుడైతే మీరు డిస్ప్లే మీద చూస్తుంది సంక్రాంతికి వస్తున్న శారీస్ చూడండి, ఎన్ని శారీస్ వచ్చాయి. దగ్గర దగ్గర నేను కౌంట్ చేశాను ఆల్రెడీ, మాకు ప్యాకింగ్ స్లిప్ వస్తుంది. దగ్గర దగ్గర 150-180 పీసెస్ అయితే వచ్చాయి. ఒకసారి చూడండి, మీకు pink colour, special pink colour, special white colour order ఇచ్చామని చెప్పాను కదా. సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో డెలివరీ చేస్తాము, సెట్ వైజ్ డెలివరీ చేస్తాము, ఏ ఊరికైనా డెలివరీ చేస్తాము. మీ ఊళ్ళో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండాలి అంతే. యూట్యూబ్లో చాలామంది సింగిల్ శారీస్ అమ్ముతుంటారు, కానీ మా మెయిన్ గోల్ వచ్చేసి సింగిల్ శారీ కాదండి. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకి కూడా హోల్సేల్గా సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకి, ఇప్పుడు సెట్కి 8 వస్తే 8 ప్రకారం తీసుకోవాలి. అట్లా అమ్ముకునే వాళ్ళకి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకి కూడా మేము డిస్పాచ్ చేస్తున్నాము. అది ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు, వీడియోలో ఎన్ని చాలా దగ్గర దగ్గర చాలా అప్లోడ్ చేస్తాము. ఎక్కడెక్కడ నుంచో ఆర్డర్స్ వస్తున్నాయి. మీరు కూడా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా చుట్టాలకి కానీ ఎవరైనా చేయాలనుకుంటే తక్కువలో తక్కువలో 5,000 వేసుకున్నా కూడా స్టార్ట్ చేయొచ్చు అని చెప్తున్నాను. కానీ మీకు చాలామంది ఎంక్వైరీస్లో ఏంటంటే మినిమం 5,000 పర్చేజ్ చేయాలంటున్నారు. మినిమం 5,000 పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదండి. మనది ఏంటంటే మినిమం అమ్ముకునే వాళ్ళకి మినిమం ఒక సెట్ తీసుకోవాలి. ఒక సెట్కి 8 వస్తాయి, 6 వస్తాయి. అది అమ్ముకునే వాళ్ళకి మాత్రమే తెలుసు. కొత్తగా ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్తున్నాను, సెట్కి 8 రావచ్చు, 6 రావచ్చు. డైలీ వేరు స్టార్టింగ్ రేట్ అయితే చెప్తున్నానండి 175 రూపాయల నుంచి స్టార్టింగ్ రేటు. ఇంకా హైయెస్ట్ వచ్చేసి ఎక్కడి నుంచి అయినా ఎంత ఓకేనా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది సంక్రాంతికి వస్తున్న saris, white colour saris, special colour. అసలు దగ్గర దగ్గర 250 పీసెస్ అయితే ఆల్రెడీ అమ్మాము. ఇదైతే సెకండ్ ఆర్డర్, రిపీట్ ఆర్డర్. ఇది కూడా ఎన్ని రోజులు వస్తాయో నాకు తెలియదు. దగ్గర దగ్గర ఇది కూడా 3-4 డేస్లో అన్నీ అయిపోయి ఉండవచ్చు. లేదా ఈరోజే మీకు ఆల్రెడీ సేల్స్ అప్డేట్ ఇస్తాను, ఎంతమంది ఎన్ని సెట్లు తీసుకున్నారో. ఇప్పుడైతే ఈ లిమిటెడ్ స్టాక్ అని మళ్ళీ ఇవి కనుక తెప్పియాలంటే మాకు డెఫినెట్గా టైం పడుతుంది, ఒక 1 వీక్ ప్లస్సే పడుతుంది, మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నచ్చితే డిస్ప్లే మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. దీంతోపాటు శ్రీలీల చీరలు కూడా మళ్ళీ వచ్చాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. అవి దగ్గర దగ్గర 1000 పీసెస్ దాకానే అమ్మినాము. మీకు కనుక శ్రీలీల చీరలు కూడా కావాలనుకుంటే మాకు నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా మెసేజ్ చేయండి. చూడండి, సంక్రాంతికి వస్తునం సారీ సాటిన్ బార్డర్ వస్తుంది. సేమ్ సినిమాలో కట్టిన ఫ్లవర్ చీర కట్టిన డిజైనే. క్లాత్ అయితే సూపర్ సాఫ్ట్ ఉంటుంది. ఆల్రెడీ చాలామంది కొన్నారు మన దగ్గర. వాళ్ళని అడిగాను క్వాలిటీ ఎట్లా ఉందని చెప్పి, సూపర్ ఉందని చెప్పాడు. ఇది కనుక మీకు సింగిల్ శారీ కనుక కావాలనుకుంటే special colour pink and white, మిగిలిన కలర్స్ అవి సెట్ వైజ్ ఉంటాయో ఉండవో లేవో మీరు ఆర్డర్ బేస్ చెప్తాను. ఫస్ట్ మీకు 30 మెంబర్స్ ఆర్డర్స్ ఇచ్చారని చెప్పారు కదా, 25 to 30 members. వాళ్ళు ఫస్ట్ ప్రతి ఒక్కరికి వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తాము. వాళ్ళు మా కోసం వెయిట్ చేశారు ఈ స్టాక్ కోసం. వాళ్ళందరికీ కాల్ చేసి వాళ్ళకంతా అయిపోయినాక రిమైనింగ్ మిగిలిన వాళ్ళ అందరికీ మేము కాంటాక్ట్ అవుతాము. ఎవరికి ఏ కలర్ కావాలో అది వాళ్ళ ఇష్టం అండి. సింగిల్ శారీ వచ్చేసి 430 ఫ్రీ షిప్పింగ్ అండి. 430 rupees free shipping single sari. మీరు ఒక 5-6 తీసుకుంటే కొంచెం కన్సిడర్ చేసి కొంచెం తగ్గిస్తాము, బేస్డ్ ఆన్ లొకేషన్ వెయిట్ అని బట్టి. Thank you అండి, thank you so much.